బిగ్ బాస్ ముద్దుగుమ్మలు ఒకరి తర్వాత ఒకరు తమ పెళ్లి పీటలెక్కబోతున్నట్టు అనౌన్స్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో శోభా శెట్టి యశ్వంత్ ఎంగేజ్మెంట్ ఘనంగా జరిగింది. రీసెంట్ గానే శుభశ్రీ ఎంగేజ్మెంట్ ప్రొడ్యూసర్ అజయ్ మైసూర్తో ఘనంగా జరిగింది. వారి ఎంగేజ్మెంట్ ఫొటోస్ ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇప్పుడు ఈ కోవలోకి మరొక యాక్ట్రెస్ జాయిన్ కానుంది. తానెవరో కాదు, Priyanka jain. Priyanka jain, Shivakumar వీరిద్దరూ మనకి సుపరిచితమే. మా టీవీలో సక్సెస్ఫుల్గా రన్ అయిన మౌనరాగం అనే సీరియల్లో కలిసి నటించారు. నటించే సమయంలోనే ప్రేమలో పడిన ఈ జంట త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతున్నట్టు తెలుస్తోంది. ఈ జూన్ తొమ్మిదిన శివకుమార్ బర్త్డే. బర్త్డే రోజున ప్రియాంక జైన్ మ్యారేజ్ ప్రపోజల్తో శివకుమార్ని సర్ప్రైజ్ చేసినట్టుగా తెలుస్తోంది. మోకాళ్లపై కూర్చుని రింగ్తో శివకుమార్కి ప్రపోజ్ చేసింది ప్రియాంక జైన్. ప్రస్తుతం ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అఫీషియల్లీ మైన్ అంటూ వీరు షేర్ చేసిన ఫొటోస్ చూసిన ఫ్యాన్స్ అంతా వీరికి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. మరి త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతున్న ఈ జంటకు మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ప్రస్తుతం వీరిద్దరూ కిరాక్ బాయ్స్ కిల్లాడి గర్ల్స్ అనే మా టీవీ షోలో పార్టిసిపేట్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అలాగే శివకుమార్ నిన్ను కోరి అనే సీరియల్లో కూడా నటిస్తున్నారు.